నల్గొండ జిల్లా మునుగోడు నియోజకవర్గంలో గ్రామ పంచాయతీ ఎన్నికల పోరు రోజు రోజుకు రసవత్తరంగా మారుతోంది. మర్రిగూడెం మండలం అజలపురం గ్రామ పంచాయతీలో కాంగ్రెస్ పార్టీకి చెందిన ఇద్దరు మద్దతుదారుల మధ్య నువ్వా నేనా అన్నట్లు పోటీ నెలకొంది. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా బరిలోకి దిగిన రామిడి వెంకటరెడ్డి ఇంటింటి ప్రచారం నిర్వహించారు. రామిడి వెంకటరెడ్డి ప్రజలను ఉద్దేశించి మాట్లాడుతూ ప్రజలు తనపై నమ్మకంతో పోటీ చేయమంటేనే తాను వచ్చానని, అధిక మెజారిటీతో గెలిపించి గ్రామ అభివృద్ధికి తోడ్పడదామని పిలుపునిచ్చారు. సర్పంచ్గా గెలిపిస్తే గ్రామంలో విద్య, వైద్యం, వీధి దీపాల సౌకర్యాన్ని మెరుగుపరుస్తానని హామీ ఇచ్చారు. అలాగే గ్రామ పాఠశాల దగ్గర నీరు నిలబడే సమస్యలను లేకుండా చేస్తానన్నారు.
అజలాపురం గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా నేను నిలబడుతున్నాను. ఇంకొకటి ఏంటంటే అజలాపురం గ్రామానికి అన్ని రకాలుగా drainage, free water, filter water, school development, వృద్ధులకు పింఛన్, అన్ని రకాల అన్ని అందరి వృద్ధులకు పింఛన్ గవర్నమెంట్ తరపు నుంచి నేను అప్లై చేస్తాను. గవర్నమెంట్ మూడు సంవత్సరాలు ఇంకా ఉంటుంది. మళ్ళీ కూడా గవర్నమెంట్ కాంగ్రెస్ గవర్నమెంట్ ఐదు సంవత్సరాలు కూడా ఉంటుంది గవర్నమెంట్. నేను మూడు సంవ ఐదు సంవత్సరాలు గ్రామ సర్పంచ్గా అన్ని అభివృద్ధి పనులు చేస్తాను. నేను ఆర్థికంగా మంచిగానే ఉన్నాను. ఈ అజలాపురం గ్రామంలోనే నేను స్థిరపడి ఇక్కడే ఉండి ప్రజలకు అందుబాటులో ఉండి అన్ని సమస్యలను నేను తీరుస్తాను. నడిచిన.
సారు ఆధ్వర్యంలో మేము కాంగ్రెస్ పార్టీ నుండి సర్పంచ్ అభ్యర్థిగా మా సారు పోటీ చేస్తున్నారు. మాకు సారు నిన్న యాక్చువల్లీ మాకు సపోర్ట్ మీకే అని చెప్పారు. మేము అదే కంటిన్యూ చేస్తున్నాం. ఇంకొకటి మీరు అందరూ ప్రజలు గమనించవలసింది ఏంటంటే మా వారు మా వారితోటి కాంగ్రెస్ కార్యకర్తలందరూ మాతోటే ఉన్నారు. మీరు కొంచెం గమనించండి, అబ్జర్వ్ చేయండి. ఇంకొకటి మేము హైదరాబాద్ నుండి వచ్చింది. మేము లాస్ట్ ఇయర్ టూ ఇయర్స్ నుండి మేము ఎంపీ ఎమ్మెల్యే ఎలక్షన్స్ నుండి మా సారు రాజకీయంలోకి వచ్చిండ్రు. ఎందుకంటే హైదరాబాద్ లో మేము ఎంత సాయం చేసినా గుర్తింపు అనేది ఉండదు. మన ఊర్లో పుట్టి మన ఊర్లో పెరిగి మన ఊరికి సాయం చేయాలని నిర్ణయించుకున్నాము. రాజగోపాల్ రెడ్డి సారు గారి నాయకత్వాన్ని మేము కంపల్సరీ మేము నిలబెడతాము. మా పార్టీ మేము సర్పంచ్ ఆల్రెడీ మేము గెలిసాము, గెలుస్తాము అన్న నమ్మకంతో ఇంతమంది మాకు ప్రజలు సపోర్ట్ చేస్తున్నారు. సపోర్ట్ చేసిన ప్రజలందరికీ కూడా మా యొక్క కృతజ్ఞతలు, నమస్కారాలు. మీ.